రాజధానిలో ఈఎస్ఐ ఆసుపత్రితో పాటు వైద్య కళాశాల కోసం ఇరవై ఎకరాల కేటాయింపునకు కేబినెట్ సబ్ కమిటీ ఆమోదం తెలిపింది. రాజధాని అమరావతిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశమైంది. గత టీడీపీ ప్రభుత్వంలో కేటాయించిన పలు సంస్థలకు సమయం ముగియడంతో మరోసారి గడువు పొడిగించింది. ఎలాంటి స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కు ఐదు ఎకరాలు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నట్టు మంత్రి తెలిపారు. టీటీడీకి గతంలో కేటాయించిన ఇరవై ఐదు ఎకరాలకు మంత్రివర్గ ఉపసంఘం అంగీకారం తెలిపింది. నూట ముప్పై ఒక్క మందికి గతంలో భూములు ఇచ్చామని, వాటితో పాటు కొత్త వారికి కూడా భూములు ఇస్తున్నామన్నారు.
అలాట్ చేసాము. వాటి గురించి డిస్కస్ చేసి డీటెయిల్గా చేయడం జరిగింది. ఈ మీటింగ్లో ఈరోజు జరిగిన వాటిలో E S I hospital cum medical college ఒక ఇరవై ఎకరాలు యాక్చువల్గా కేటాయించడం జరిగింది. అదేవిధంగా Central Institution of Tools and Design వాళ్ళకి ఆల్రెడీ అంతకుముందు ఒక ఫైవ్ ఏకర్స్ ఇచ్చున్నాం, ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. అయితే గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆట ఆడుతూ రాజధాని మీద దీన్ని ముందుకు బానినందువల్ల వాళ్ళు ఎవరు ముందుకొచ్చే చేయలేదు. అయితే వాళ్ళందరికీ అక్కడ టైం టైం పెట్టున్నాం, టైం బౌండ్. ఆ టైం అయిపోయింది కాబట్టి వాళ్ళకి మళ్ళా యాక్సెప్ట్ చేస్తూ చేయాలి. దానికి ఈరోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఈ Central Institution Institute of Tool and డిజైన్కి ఐదు ఎకరాలు కేటాయించారు. గతంలో ఏదైతే ల్యాండ్స్ అలాట్ చేసామో వాటి గురించి డిస్కస్ చేసి డీటెయిల్గా చేయడం జరిగింది. ఈ మీటింగ్లో ఈరోజు జరిగిన వాటిలో.